నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములో కృపలను పొంద.
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ సంఘమా, దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? క్రైస్తవ సంఘముగా, సమాజముగా ప్రభువును మనం స్తుతిస్తూ ఆరాధన చేస్తూ ఆయన్ను ఘనపరిచే బిడ్డలుగా మనం ఉండాలి. ప్రభువు రాకడ దినాల్లో మనం ఉన్నాం కాబట్టి మరణాలు భయంకరంగా ఉన్నాయి. వ్యాధుల ద్వారా మరణిస్తూ ఉన్నారు, వివిధ రకాలుగా మరణిస్తూ ఉన్నారు. నీతిమంతులు అనీతిమంతులు కొనిపోబడుతూ ఉన్నారు. ఆనాటి దినాల్లో మనం ఉన్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి ప్రభు యొక్క రాజ్యం కొరకు సిద్ధపడవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నా. సంఘము ఎత్తబడిన తర్వాత మనం విడబడతాం కాబట్టి ఎత్తబడే గుంపులో సహవాసములో ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం చాలా అమూల్యమైనటువంటి గ్రంథం. ఆ అధ్యాయం అమూల్యమైనటువంటి అధ్యాయం కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వినవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం గ్రంథ గ్రంథమైనటువంటి మాటలు అనగా వాక్యాలు ఇరవై రెండు అధ్యాయాలుగా ఉన్నాయి. ఆ ఇరవై రెండు అధ్యాయాల్లో ఈ పదమూడవ అధ్యాయం అన్నది చాలా ప్రధానమైనది. ప్రపంచమంతా ఈ పదమూడవ అధ్యాయం వైపు చూస్తూ ఉంది. అనగా మూడు ఆర్లు లేక త్రిబుల్ సిక్స్, ఆరు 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 అనేటువంటి మాట కొరకు చూస్తూ ఉన్నది. ఈ విషయాలు యోహాను, అపోస్తులైనటువంటి యోహాను గారు క్రీస్తు శకం తొంభై ఐదవ సంవత్సరంలో తెలియపరిచాడు. అప్పుడు ఈ సంఖ్య గురించి మనకు తెలియదు. నేటి దినాల్లో మనము ఏ రీతిగా సంఖ్యల ద్వారా మనము క్రయ విక్రయాలు చేస్తూ ఉన్నామో చూస్తూ ఉన్నాం. బైబిల్ ఎంత సత్యమైనదో గమనించండి. రాబోయేటువంటి కాలంలో ఇంకా భయంకరమైన పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. కాబట్టి దేవుని వాక్యాన్ని నమ్మి ఆయన కొరకు జీవించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్య భాగము ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము పన్నెండు వచనం నుంచి మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివినట్లయితే, అది ఆ మొదటి క్రూర మృగము మృగమునకు అధికార చేష్టాలన్నీయు దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగమునకు భూమియు దానిలో ఉన్న నివసించు వారందరూ నమస్కారము చేయనట్లు అది బలవంతము చేయుచున్నది. అది ఆకాశము నుండి భూమికి ఆ మనుషుల మీద ఆ అగ్ని కురిపించినట్లుగా గొప్ప సూచనలు చేయుచున్నది. దేవునికి స్తోత్రం. చావు దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమ చేయవలనని అది భూనివాసులలో చెప్పుచు ఆ మృగము యొక్క ఆ మృగం ఎదుట చేయుటకు తనకివ్వబడిన సూచన వలన భూనివాసులను మోసపరుచుచూ ఉన్నది. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లును మృగం యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయనట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రారంభించుటకే దానికి అధికారము ఇవ్వబడెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలు చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రతిమ అనేటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని జ్ఞాపం చేసుకుందాం. ఇక్కడ పదమూడవ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి అని నేను అన్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా వచనం వెంబటి వచనాన్ని క్షుణ్ణంగా మీరు పరిశీలన చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, పన్నెండవ వచనం నుంచి మనము దేవుని యొక్క వాక్యాన్ని ఇక్కడ చదువుకున్నాం. క్రూర మృగం, మొదటి క్రూర మృగం, ఇక్కడ రెండవ క్రూర మృగం. రెండవ క్రూర మృగం మొదటి క్రూర మృగాన్ని బలపరుస్తున్న విధానాన్ని చూస్తూ ఉన్నాం. అనగా సూచక్రియలు, అగ్ని కురిపించటం ఇవన్నీ చేస్తూ ఉన్నది. ప్రియులారా, ఈ సందర్భంలో ఇక్కడ క్రూర మృగం యొక్క చేష్టాలు వాటిని గమనించాలి. ప్రతిమను మనము జ్ఞాపం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిమ అని అన్నప్పుడు విగ్రహం, విగ్రహాన్ని ఆరాధన చేయకూడదని బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం ఇరవై అధ్యాయం మొదటి వచనంలో చూస్తూ ఉన్నాం. ఈ రోజున క్రైస్తవ సంఘములో కూడా విగ్రహారాధన ఉన్నది, మనం ఎరుగుదుము. అనగా ఫోటోలు పెట్టి ఆరాధన చేయటం, శిలువను పెట్టి ఆరాధన చేయటం ఇలా జరుగుతూ ఉన్నది. ప్రియులరా, శిలువను శిలువ మీద యేసుప్రభు వారు బలైపోయాడు. యేసుప్రభు వారిని హింస పెట్టినది శిలువ. శిలువ గుర్తు ఉన్నది, కానీ శిలువను ఆరాధన చేయటం సరికాదు. ఆ తర్వాత యేసుప్రభు వారు ఫోటో పెట్టుకొని ఆరాధన చేయటం కూడా సరికాదు. ఎందుకనగా యేసుప్రభు వారి యొక్క ఫోటో ఏమాత్రము లేదు. ఎందుకు దేవుడు ఆ విధంగా ఇవ్వలేదు. క్రీస్తు పూర్వములో శిల్పాలు ఉన్నాయి.
వాటిని మనం చూస్తాం. అయినప్పటికీ దేవుడు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధంగా ఇవ్వలేదు. ఎందుకనగా రాబోయేటువంటి కాలములో సైతానుడు ప్రతిమ రూపంలో వచ్చి తన కార్యాలు జరిగిస్తాడు. నేనే యేసు ప్రభువును అంటాడు. మనం ఇక్కడ ఈ వాక్య భాగంలో పదకొండవ వచనం నుంచి మనం చదివినప్పుడు అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటి? అక్కడ క్రూర మృగమునకును ఆ పైకి, అది సముద్రం ఎక్కడి నుంచి అంటే భూమిలో నుంచి ఒక క్రూరం పైకి పైకి వచ్చెను, అది గొర్రె పిల్ల వంటి రెండు ఆ కొమ్ములు దానికి ఉండెను అని మనం చూచాం. ఏంటండి? గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను. గొర్రె పిల్ల వంటి అంటే గొర్రె పిల్ల కాదు, గొర్రె పిల్ల అనగా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు కూడా ఈ భూలోకంలో జన్మించాడు. ఇక్కడ క్రూర మృగం పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ సముద్రంలో నుంచి వచ్చును అని చూచాము. ఇక్కడ పదకొండవ వచనంలో భూమిలో నుంచి వచ్చి వచ్చుట చూచాము. అనగా యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఆయన జన్మించాడు కనుక అది జ్ఞాపకం చేసుకుంటూ యేసు ప్రభు వారి యొక్క పోలికలో చూపిస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ప్రతిమ అన్నప్పుడు ప్రతిమను ఆరాధన చేయకూడదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇక్కడ క్రూర మృగం యొక్క రూపము చూచినప్పుడు యోబు గ్రంథం నలభై ఒకటో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో చాలా విషయాలు అందులో రాయబడ్డాయి. అనగా క్రూర మృగం యొక్క రూపము ఎలా ఉన్నది అని నలభై ఒకటవ అధ్యాయం. ప్రియుల ప్రియులారా, ఎలా ఉన్నది దాని యొక్క రూపము అంటే అంటే ఆ క్రూర మృగంతో పోల్చి చెప్పటం జరిగినది. గతంలో ఈ విషయాన్ని నేను జ్ఞాపం చేశాను, మరలా జ్ఞాపం చేస్తున్నాను. నీవు మకరమును గాలముతో బయటికి లాగ్గలవా, దాని నాలుకకు త్రాడు వేసి లాగ్గలవా అని మకరాన్ని గురించి మాట్లాడాడు. ఈ క్రూర మృగాన్ని కూడా మకరముతో పోల్చడం జరిగింది. తిరిగి నలభై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగో వచనములో ఒక మాట రాయబడి ఉంది. ఏమిటంటే, అది గొప్ప వాటి అన్నిటినీ తిరస్కరించును, గర్వించిన జంతువులన్నిటికీ అది రాజు అని చెప్పబడింది. గొప్ప వాటి అన్నిటినీ తిరస్కరిస్తుంది, అక్కడ జంతువులన్నిటికీ రాజు అని చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఈ క్రూర మృగం కూడా ఈ విధంగా వస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, సముద్రం నుంచి వచ్చినటువంటి క్రూర మృగం, భూమి నుంచి వచ్చినటువంటి క్రూర మృగం అనగా దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మగా ఎలా ఉన్నాడో అలానే ఈ అపవాది కూడా ఈ యొక్క క్రూర మృగం అంటే ఘటసర్పము, క్రూర మృగము, అబద్ధ ప్రవక్త అని చెప్పాను. ఆ విషయాలు నేను తర్వాత చెప్తాను.
ఈ వాక్యము చదువుతూ ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నాను అని అనగా, దేవుని యొక్క వాక్యం మనకు అర్థము కావాలని ఈ విషయాలు చెప్పడం జరుగుతూ ఉంది. ప్రియులరా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు నూట పదహైదవ కీర్తన దేవుని యొక్క వాక్యం నాలుగో వచనంలో ఒక మాట రాయబడి ఉంది. విగ్రహము ఒట్టిది, విగ్రహారాధన చేయకూడదు అని దేవుని యొక్క వాక్య భాగంలో మనము కీర్తన గ్రంథం నూట పదహైదవ అధ్యాయంలో అక్కడ చాలా చాలా విషయాలు మనం గమనిస్తాం. విగ్రహం ఒట్టిది, విగ్రహారాధన చేయకూడదు. విగ్రహారాధన చేసేటువంటి వారు చాలామంది ఉన్నారు. నూట పదహైదవ అధ్యాయం నాలుగో వచనములో వారి విగ్రహములు వెండి బంగారివి, అవి మనుషుల చేతి పనులే అని చూస్తూ ఉన్నాం. ఏంటి అంటే విగ్రహము అవి వెండి బంగారివి, మట్టి కానీ ఇనుము కానీ ఇత్తడి కానీ బంగారు కానీ ఏ రూపకంగా చేసినా. ఈరోజు దేవుళ్ళను బంగారుతో చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వాటికి రత్నాలు పొగు అక్కడ ఆ రత్నాలను వాటికి అమరుస్తూ ఉన్నారు, పొదిగిస్తూ ఉన్నారు. వాటిని చూసి మనం దేవుళ్ళు అనుకుంటున్నాం. బంగారు దేవుడు కాదు, వెండి దేవుడు కాదు, ప్రతిమ దేవుడు కాదు. అంటే ఏ ప్రతిమనైనా మనిషి చేసింది, మనిషి దేవుణ్ణి చేయలేడు అన్న విషయాన్ని మనము జ్ఞాపం చేసుకోవాలి. ప్రియులరా, ఈ విధంగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేనికి నమస్కారము చేయకూడదు. ఇక్కడ ఈ క్రూర మృగము సముద్రంలో నుంచి వచ్చిన క్రూర మృగానికి నమస్కారము చేయాలని బలవంతము చేస్తూ ఉన్నట్టుగా మనం పన్నెండవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతిమ ఇలా ఉంటుంది, ప్రతిమను ఆరాధన చేయొద్దు. అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు కొన్ని లేఖన భాగాలు అక్కడ రాయబడ్డాయి. ఏమిటి అనగా అక్కడ పౌలు ఉన్నాడు, బర్నబా పౌలు వారి యొక్క సాక్ష్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారి యొక్క పరిచర్య విధానం చాలా గొప్పగా ఉన్నది. కాబట్టి దేవుని యొక్క నామములో వారు స్వస్థతలు చేశారు, అద్భుతాలు చేశారు, దేవుని యొక్క నామములో గొప్ప గొప్ప కార్యాలు చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమి చేశారనగా వారిని ఆరాధన చేస్తున్నటువంటి విధానం చూస్తున్నాం. అపోస్తులైనటువంటి బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చింపుకొని సమూహములో ఆ జొరబడి, అయ్యలారా, మీరెందుకు ఇలాగ చేస్తున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తను సృజించిన జీవము గల దేవుణ్ణి ఆరాధన చేయమని వారు చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా గమనించండి.
ఇక్కడ ప్రతిమ ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పన్నెండు నుంచి పదహైదు వచనాల వరకు ఉన్నటువంటి భాగాల్లో ప్రతిమ, ఆ ప్రతిమకు ప్రాణం వచ్చిన విధానం మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, గతంలో కూడా ఫరో యొక్క కాలంలో, అంటే మోషే యొక్క కాలంలో ఫరో అక్కడ కొన్ని సర్పాలను వదిలిపెట్టాడు. మోషే సర్పము వారి సర్పాలను మృంగివేసినట్టుగా ఆ బైబిల్ గ్రంథంలో నిర్గమకాండంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రతిమ ప్రతిమ ఆరాధన అన్నది దేవుని యొక్క వాక్యానుసారంగా ముందు నుంచే ప్రారంభమైనది. ఎలానంటే ప్రియులరా, మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు నలభై రాత్రులు నలభై పగళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ అహరోను కింద ఉన్నాడు. మోషే ఏమైపోయాడో, మాకు దేవుడు కావాలి అన్నారు. కాబట్టి అహరోను ఒక తప్పు పని చేశాడు. ఏమిటి అనగా, అక్కడ వారి దగ్గర ఉన్నటువంటి పోగులను తీసుకుని ఒక దూడను చేశాడు. అక్కడ ఆరాధన చేయమని చెప్పినటువంటి విధానాన్ని మనం నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూస్తూ ఉన్నాం. అయితే మోషే తిరిగి వచ్చిన తర్వాత ముప్పై రెండవ అధ్యాయం ఇరవై వచనములో ఉన్నటువంటి భాగం ఏంటంటే, అక్కడ ఆ బూడిద చేసి దాన్ని కాల్చి బూడిద చేసి ఆ బూడిదను వారికి తాపినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా ఆరాధన అక్కడ జరిగి ఉన్నది. ప్రియులరా, ప్రతిమ అన్నప్పుడు మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకనగా ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో ప్రతిమ ఉన్నది. ఆ ప్రతిమ నిజమైనదా కాదా, ఆ ప్రతిమను ఆరాధన చేయొచ్చా చేయకూడదా అన్న విషయాన్ని దేవుని యొక్క వాక్యములో మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మందిరాల్లో కానీ ఎక్కడ కూడా ఆ ప్రతిమలను ఆరాధన చేయకూడదని బైబిల్ గ్రంథం మొదటి నుంచి చెబుతూ ఉంది. ఇప్పుడు కూడా అదే చెబుతూ ఉంది. కాబట్టి దేవుడు ఆత్మ, దేవుణ్ణి ఆరాధన చేసేవారు ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి. కానీ ఈ విధంగా ఆరాధన చేస్తే వారికి శిక్ష తప్పదు, వారు అపవాది యొక్క ఉరిలో పడిపోతారు అన్నటువంటి లేఖన భాగాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దానియేలు గ్రంథం మూడవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో నెబుకద్నెజరు అరవది మూరల ఎత్తు అరవది మూరల పొడవు కలిగినటువంటి ప్రతిమను అక్కడ చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ అక్కడ దేవుని బిడ్డలు ఏమాత్రము నమస్కారము చేయలేదు. షద్రకు మేషాకు అబేద్నెగోని యొక్క విషయం మనం చూసినట్లయితే వారు ఏమాత్రం అక్కడ నమస్కారము చేయలేదు. ఎందుకనగా పద్దెనిమిది ఇరవై వచనాలు మనం చూసినట్లయితే మూడవ అధ్యాయం పదిహేడవ ఆ మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే వారు అంటారు, మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా దేవా నీవు నీవు నిలబెట్టినటువంటి ఈ ప్రతిమకు మేము ఆరాధన చేయము అంటారు. కాబట్టి జ్ఞాపకం ఉంచుకునండి, క్రైస్తవ జీవితంలో ఎప్పుడూ కూడా మనము విగ్రహారాధన చేయకూడదు. ఈరోజు విగ్రహారాధన చేస్తే ఆ రోజున కూడా విగ్రహారాధన చేసేటువంటి సమయం మనకు వస్తుంది. అంటే దేవుని రూపములో అపవాది విగ్రహం, ఆ విగ్రహానికి శక్తి వచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విగ్రహం ఒట్టిది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది కనుక విగ్రహారాధన జోలి పోవద్దని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుకే ఇక్కడ లూకా సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనములో, సారీ మత్తయి సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనములో అపవాది అంటాడు, నాకు ఒకసారి నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టినట్లయితే ఈ లోక రాజ్యాలన్నీ కూడా నీకు ఇస్తాను అంటాడు. చూడండి, అపవాది యొక్క పూజ ఎక్కడ ప్రారంభమైందో చూడండి. అక్కడ మోషే కాలం నుంచి ప్రారంభమైంది. యేసుప్రభు వారి కాలంలో కూడా అపవాది యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి దేవునికి ఆరాధన జరగాలి, కానీ నాకు నమస్కారం చేయమని అంటూ ఉన్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా అపవాదికి మనం నమస్కారం చేయవద్దు, అపవాది యొక్క విగ్రహాలకు నమస్కారం చేయవద్దు. దేవుణ్ణి ఆరాధన చేసి దేవుణ్ణి ఘనపరచాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. అన్యుల గురించి మనం చెప్పడం కాదు, కానీ ముఖ్యంగా క్రైస్తవ జీవితంలోనే మన ఆరాధన ఎలా ఉన్నదో, మనం ఎవరిని ఆరాధన చేస్తూ ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు ఆధ్యాత్మికంగా వెళ్ళవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. నాయనా, ఈ సమయంలో ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో ఉన్న లేఖన భాగాన్ని ప్రభువా మీరు మాకు అందించిన విధానాన్ని బట్టి వందనాలు. ప్రభువా, ఈ సమయంలో నా తండ్రి మీరు మాతో ఉండి నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. మేము పాఠాలు నేర్చుకుని మా ప్రభువా విగ్రహానికి విగ్రహాలకు దూరముగా ఉండి ప్రాణం పెట్టిన దేవుణ్ణి మేము ఆరాధన చేయుటకు ఒక దినాన్న ఈ కన్నులతో దేవుణ్ణి మేము చూస్తామన్నటువంటి నిరీక్షణతో ప్రభువా నాయన ఈ మట్టి శరీరాలలో మహిమ ఆత్మను నింపుకున్నట్టుకు సహాయం చేయమని, ఎవరైతే వాక్యం విన్నారో వారందరినీ ఆధ్యాత్మికంగా దీవించి బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.